కలెక్టర్ గారికి, ప్రాంతీయ పర్యావరణ శాఖ ఇంజనీర్ గారికి, ప్రజాప్రతినిధులకు, పాత్రికేయ మిత్రులకు, ఇక్కడ విచ్చేసిన ఎన్జిఓలకు, పోలీస్ శాఖకు మరియు అదీప్ లైఫ్ సైన్సెస్ యాజమాన్యానికి వారి తరపున స్వాగతం పలుకుతున్నాం. అదీప్ లైఫ్ సైన్సెస్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు ప్రతిపాదించిన యాక్టివ్ ఫార్మా ఇంగ్రీడియంట్స్ అంటే కృత్రిమ కర్బన రసాయన ఔషధాల ఔషధ ఉత్పత్తులను ఈ plot number 27 YSR Jagananna mega industrial hub, IDA Kopparthi, Yadavapuram village, revenue mandal, YSR కడప district నందున ప్రతిపాదించారు. ఇది దినసరి దీనికి కెపాసిటీ వచ్చేసి 12.5 టన్నులు, 12.5 టన్ను ఔషధ ఉత్పత్తులకు దీన్ని ప్రతిపాదించినారు. ఈ ప్రాజెక్టు యొక్క మొత్తం వ్యయం వచ్చేసి 94 కోట్లుగా వీళ్ళు ప్రతిపాదించారు. దీని కొరకు ఏదైనా ఇండస్ట్రీ మనము స్థాపించాలంటే MOF notification September 2006 వారి ప్రకారము పర్యావరణ అనుమతి ముందుగా పొందడం తప్పనిసరి. దీని కొరకై ముందుగా వీళ్ళు టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ అనేది ఎంఓఎఫ్ నుంచి తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీనికోసం వీళ్ళు దానికి అప్లికేషన్ వేసినప్పుడు ఎంఓఎఫ్ వాళ్ళు 28/5/2024న టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ అనే లెటర్ని వీళ్ళకి అందజేయడం జరిగింది. దీని ఆధారంగా ఇక్కడ టీమ్ ల్యాబ్స్ అండ్ కన్సల్టెంట్స్ వాళ్ళు పర్యావరణ ప్రభావ అంచనా నివేదిక కొరకు ఈఐఏ తయారు చేసి ప్రజాభిప్రాయ సేకరణ, ఈ రెండు అంశాలు అనేవి ఉంటాయి ఈ అనుమతి కోసం. ఇప్పుడు మనం ఈరోజు ఇక్కడ సమావేశమైంది మొదటిది ప్రజాభిప్రాయ సేకరణ కొరకు. ఈ ప్రజాభిప్రాయ సేకరణలో మనం చెప్పుకోదలసినవి ఈ పరిశ్రమ రావడం వల్ల చుట్టుపక్కల పర్యావరణ అంచనాలు, వాటికి నుంచి మన ఇండస్ట్రీ నుంచి వచ్చిన పొల్యూషన్ వాటికి ఎట్లా దాన్ని కంట్రోల్ చేస్తారు, ఎటువంటి మెజర్స్ తీసుకుంటున్నారు అనేది దీంట్లో క్లియర్గా చెప్పడం జరుగుతుంది అనమాట. దీంట్లో మొదటిగా తయారీ విధానం ఎట్లా ఉంటుందంటే కృత్రిమ రసాయన సాధారణ రసాయన ప్రక్రియ ఉపయోగించి తయారు చేస్తారు. దీంట్లో ఈఐఏలో ఈచ్ ప్రొడక్ట్కి సంబంధించిన మొత్తం ప్రొసీజరు, దానికి సంబంధించిన మెటీరియల్ బ్యాలెన్సు, ఎంత పొల్యూషన్ వస్తుంది, ఏం కంట్రోల్స్ తీసుకున్నారు అనేది కూడా క్లియర్గా సంక్షిప్తంగా పొందుపరిచినారు. ఈ పర్యావరణ అంచనా ప్రభావం కోసము మార్చి 2024 నుండి మే 20, 2024 వరకు ఈ అంచనా కొరకు టీమ్ ల్యాబ్స్ వాళ్ళు స్టడీ చేయడం జరిగినది. ఈ స్టడీ ద్వారా ఉపరితల మరియు భూగర్భ జల నాణ్యత, మట్టి నాణ్యత, పరిసర వాయు పర్యావరణ నాణ్యత, శబ్ద స్థాయి, జీవన సేకరణ సంబంధిత అంశాలు కూడా, వాతావరణ అంశాలు కూడా పరిశీలించడం జరుగుతుంది. ఈ ఇండస్ట్రీకి ముఖ్యంగా కావాల్సిన పరికరాలు బాయిలర్, బొగ్గాధారిత బాయిలర్లు 10 టన్నుల ఒకటి, 5 టన్నులది, 3 టన్నుల బాయిలర్లు మూడు ప్రతిపాదించారు. అలాగే thermofluid heater 5 lakhs kilo calories అను 2 lakh kilo calories. అలాగే స్టాండ్ బై జనరేటర్ అంటే మనకి ఎప్పుడన్నా పవర్ షట్ డౌన్ ఉన్నప్పుడు యూజ్ చేసుకోవడానికి 1010 కేవీఏ డీజీ సెట్లు రెండు, 500 కేవీఏ డీజీ సెట్లు రెండు, 350 డీజీ సెట్లు రెండు ప్రతిపాదించినారు.
ఈ పర్యావరణ ప్రభావాన్ని గుర్తింపు మరియు నియంత్రణ చర్యలు ఇప్పుడు ఒకటొకటిగా మనము వివరించుకుంటాం. వాయు పర్యావరణ, బొగ్గు ఆధారిత బాయిలర్లు యూజ్ చేస్తారని చెప్పాను కదా, దాని నుండి వచ్చే యాష్ని అలాగే థర్మిక్ ఫ్లూయిడ్ హీటర్ నుంచి వచ్చే వీటిని వీళ్ళు ISCST algorithm ఉపయోగించి ఎంతవరకు ఉన్న పర్యావరణ అంచనాకి ఎంత అడిషనల్గా యాడ్ అవుతుందని లెక్కించడం జరిగింది. ఇవన్నీ లెక్కించిన తర్వాత దీన్ని National Ambient Air Quality Standards MOF వాళ్ళు నిర్దేశించిన పరిమితిలో ఉన్నాయని నిర్ధారించడం జరుగుతుంది. ఈ బొగ్గాధారిత బాయిలర్ నుంచి వచ్చే యాష్ని డైరెక్ట్గా వదిలేయకుండా బ్యాక్ ఫిల్టర్స్ ద్వారా ఒక 30 మీటర్ల స్టాక్ హైట్ ద్వారా మనకి వదులుతారనమాట. ఈ బ్యాక్ ఫిల్టర్స్ యాష్ని కంట్రోల్ చేసి బయటకి యాష్ అనేది లేకుండా, ఎటువంటి ప్రభావితం లేకుండా బయట వాయు కాలుష్య వాయుకి అనేది జరుగుతుందన్నమాట. రెండోది ముఖ్యంగా నీటి అవసరం. ఈ ప్రతిపాదిత పరిశ్రమకు కావాల్సిన నీరు ఇక్కడ లభించే భూగర్భ జలాలు లేదా ఏపీఐఐసి వాళ్ళు సప్లై చేసే వాటర్ లైన్ల ద్వారా కానీ వీళ్ళు తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో మొత్తంగా అవసరం కావాల్సినవి 468.7 కిలో లీటర్లు దినసరి కావాల్సి ఉంటే దీంట్లో వీరు 38.4% అనగా 180 KLD వీళ్ళు శుద్ధి చేసి వీళ్ళే ఉపయోగించుకుంటారు. దీనివల్ల 468.7 నీటి అవసరం కాస్త, తాజా నీటి అవసరం కాస్త 288.7కి తగ్గిపోతుంది. ఈ జల వ్యర్థాలు ఏదైతే మనకి ఈ ప్రాసెస్ నుంచి వస్తాయో ఇవన్నీ కూడాను జీరో లిక్విడ్ డిశ్చార్జ్, అంటే ఏదైతే వ్యర్థాలు వస్తాయో జల వ్యర్థాలు ఎక్కడ కూడా పారబోయకుండా మొత్తం కూడా వీళ్ళే ట్రీట్ చేసుకొని వీళ్ళ కూలింగ్ టవర్స్కి బాయిలర్స్కి వాడుకుంటారు. ఎటువంటి బయట పారబోయడం కానీ ఏమీ ఉండదు. ఈ జీరో లిక్విడ్ డిశ్చార్జ్ కూడా అంతా కూడాను అబౌవ్ గ్రౌండ్ అంటే భూమికి పైగానే కట్టడం జరుగుతుంది. దీని తర్వాత వచ్చేది మనకి పరిశ్రమ నుంచి వచ్చే సాలిడ్ వేస్ట్. ఈ తయారీ వచ్చిన సాలిడ్ వేస్ట్ తర్వాత పై ఇదివరకు చెప్పుకున్న ZLD నుంచి వచ్చిన వేస్ట్ ఇవన్నీ కూడా సపరేట్గా స్టోర్ చేస్తారు. అంటే అది కూడా ఇది యాసిడ్ ప్రూఫ్ లైన్ షెడ్లోనే స్టోర్ చేస్తారనమాట. ఈ తయారీ నుంచి వచ్చిన వ్యర్థాలు ఎక్కువ క్యాలరిఫిక్ వాల్యూ అంటే బొగ్గులాగా బాగా మండగల గుణం ఉంటుంది. దీన్ని వీళ్ళు సిమెంట్ ప్లాంట్స్కి పంపిస్తారు. అక్కడ వాళ్ళు బొగ్గుతో పాటు దీన్ని కూడా మిక్స్ చేసుకొని వాళ్ళ ఫ్యూయల్గా వాడుకుంటారు. రెండోది ZLD నుంచి వచ్చిన వేస్ట్ని మన TSDF అంటే నెల్లూరులో ఉన్న TSDFకి పంపిస్తారు. అక్కడ వాళ్ళు సెక్యూర్ ల్యాండ్ ఫిల్లో వాళ్ళు దాన్ని ట్రీట్ చేసుకుంటారు. తర్వాత మనకు వచ్చిన వాటిలలో శబ్ద కాలుష్యం. ఈ శబ్ద కాలుష్యం యూజువల్గా మన ఇండస్ట్రీ నుంచి వచ్చే ఎక్కువ స్టాండ్ బై జనరేటర్స్ ఉపయోగించినప్పుడే, అది కూడా పవర్ షట్ డౌన్ అయినప్పుడు ఉపయోగిస్తారు, రెగ్యులర్గా ఉపయోగించరు. వీటి వల్ల మళ్ళీ మా మోటార్లు ఈ కంప్రెసర్స్ వల్ల వస్తుంది. ఇప్పుడు వచ్చే టెక్నాలజీ ఉపయోగించి మోటార్స్ కంప్రెసర్స్ అన్ని కూడాను లో నాయిస్ లెవెల్స్ మోటార్స్ కంప్రెసర్స్ ఎక్కువ యూజ్ చేయడానికి ప్రతిపాదించారు. అలాగే స్టాండ్ బై డీజీ సెట్స్ ఉపయోగించేటప్పుడు అకోస్టిక్ ఎంక్లోజ్ అంటే మొత్తంగా క్లోజ్ చేసి శబ్దం అనేది మన మానవులకి ఎంతవరకు వినగలుగుతుందో దానికన్నా తక్కువనే జనరేట్ అయ్యేట్టుగా ఆ ఎన్క్లోజర్స్ ఎన్క్లోజ్ చేస్తారనమాట. ఈ పరిశ్రమ వల్ల వీళ్ళు మీకు చుట్టుపక్కల గ్రామాలకి వాళ్ళకి ప్రత్యక్షంగా, పరోక్షంగా సుమారు 260 ఉద్యోగాలను ప్రతిపాదించారు. దీంట్లో నిర్మాణ దశలో 60 నుంచి 100 వరకు, తర్వాత ప్లాంట్ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత 200 మందికి ఉద్యోగ అవకాశాలు ఇవ్వడానికి వీళ్ళు మేనేజ్మెంట్ అంగీకరించింది. తర్వాత ఈ ఇండస్ట్రీ వల్ల చుట్టుపక్కల గ్రామాలు డెవలప్ చేయడానికి ఏదైతే ప్రజలకు రిక్వైర్మెంట్ ఉంటుందో, ముందుగా ఆ రిక్వైర్మెంట్స్ ఏంటని కనుక్కొని దానికి వీళ్ళు వీళ్ళ వంతుగా ఖర్చు చేయడానికి వీళ్ళ ప్రాజెక్టు నుంచి 1.9 క్రోర్స్ అనేది సపరేట్గా ఈ ఫండ్ కోసం చేయడం జరుగుతుందన్నమాట. ఇవన్నీ చేసి పర్యావరణ అనుమతులను పొందడానికి వీళ్ళు ఇప్పుడు ఈ ప్రజా కన్నా జరపడం జరుగుతుంది. ఇది ఈ సంక్షిప్త సారాంశం. పై చెప్పిన ఈ ZLD systems కానీ.